ఇక నెక్స్ట్ ప్రోమోలో శ్రీకర్ కోసం ఎవరు లాయర్ దొరక్క అవని ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉండగా అంతలో సత్య వచ్చి, అవని నేను ఢిల్లీ వెళ్లి గంట క్రితమే ఇంటికి వచ్చాను, కోర్టుకు బయలుదేరుతూ ఉండగా శ్రీకర్ ని అరెస్ట్ చేశారని తెలిసింది అని సత్య అంటూ ఉండగా, నాకున్న కంగారులో నీ విషయమే మర్చిపోయాను సత్య అని అవని అంటుంది. ఇక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ఈ కేసుని నేను టేకప్ చేస్తాను అని సత్య అవనికి చెప్తూ ఉండగా అంతలో వేదవతి ప్రసాదరావు వచ్చి, ఏం అవసరం లేదు, శేఖర్ విషయంలో నువ్వు జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు అని వేదవతి అనగానే అవని సత్య ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇక లావణ్య, శేఖర్ కేసుని ఈయన టేకప్ చేయటం నీకు ఇష్టం లేదు అంతే కదా అని వేదవతిని అడుగుతూ ఉండగా, అంతే అని వేదవతి చాలా కోపంగా చెప్తూ ఉండగా ఇక అవని మాత్రం నేను చెప్పేది విని సత్య, ఈ కేసుని నువ్వే వాదిస్తున్నావు అని అవని సత్యకు చెప్పడంతో సత్య కూడా సరేనంటూ ఉండగా ఇక వేదవతి షాక్ అవుతూ ఉంటుంది. ఇక లావణ్య, అత్తే మాట ధిక్కరిస్తున్నావా అని అడుగుతూ ఉండగా, ఎదుటి వారు న్యాయంగా మాట్లాడినప్పుడు అత్తనేంటి దేవుడి మాటనైనా ధిక్కరిస్తాను అని అవని అనగానే, అంటే నా కొడుకు మీద నాకంటే ఎక్కువ ప్రేమ ఉందా నీకు అని వేదవతి అవనిని అడుగుతుండగా ఇక వెంటనే అవని తన మెడలో ఉన్న తాళి పట్టుకొని, ఈ బంధం చావుతో విడిపోతుంది, అప్పటి వరకు నా భర్తను నేను కంటికి రెప్పలా కాపాడుకుంటాను వేదవతి గారు అని అవని మాట్లాడుతూ ఉండగా ఇక ఆ మాటలకి వేదవతితో పాటు నిహారిక కిట్టు కూడా అందరూ షాక్ అవుతూ ఉంటారు.